నమస్తే అండి. బుధవారం రాత్రి ముండ్లమూరు బస్టాండ్ వద్ద జరిగినటువంటి ఘోరమైనటువంటి హత్యకు సంబంధించి వివరాల్లోకి వెళ్తే, ఇద్దరూ మిత్రులే, మరో పేరు మోసిన రౌడీకి ప్రధాన అనుచరులు, వైసీపీకి సంబంధించిన వారేనని, ఎన్నికలకు ముందు ఇద్దరి మధ్య తీవ్ర అభిప్రాయ భేదాలు పొడసూపాయని, ఆ గొడవలు చివరికి బుధవారం రాత్రి నడి నడి రోడ్డుపై అందరూ చూస్తుండగా కత్తులతో నరుక్కునే వరకు వెళ్ళాయని, ఆ దాడిని అడ్డుకోవడానికి ఒక్కరంటే ఒక్కరు కూడా ముందుకు రాలేదు. చేయి తెగి రక్తం మడుగులో పడిపోయిన తరువాత దాడికి దిగబడినటువంటి తెగబడినటువంటి వ్యక్తి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఆ వెంటనే స్థానికులలో కదలిక వచ్చింది. హుటాహుటిన ఆసుపత్రికి తరలించారు. అయితే అప్పటికే ఆ యువకుడు మృతి చెందాడు. బుధవారం రాత్రి పల్నాడు జిల్లా vinukonda పట్టణంలోని ముండ్లమూరు బస్టాండ్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికుల వివరాల ప్రకారంగా అయితే హతుడు షేక్ రషీద్ ఇరవై ఐదు సంవత్సరాలు ముండ్లమూరు బస్టాండ్ సమీపంలోని ప్రభుత్వ మద్యం దుకాణం నుంచి బయటకు వస్తున్నాడు. అదే సమయంలో హతుని మాజీ మిత్రుడు పట్టణానికి చెందిన షేక్ జిలానీ కత్తితో రషీద్పై విచక్షణారహితంగా దాడి చేశాడు. చేతులు, తల, మెడపై కత్తితో కొట్టాడు. రషీద్ చేతులు చేయి తెగి రోడ్డుపై పడిపోయింది. తీవ్రంగా గాయపడిన రషీద్ను స్థానికులు ఓ ప్రైవేటు ఆసుపత్రికి వైద్యశాలకు తరలించారు. అప్పటికే ఆ వ్యక్తి మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. నిందితుడు పోలీసుల అదుపులో ఉన్నట్లు సమాచారం. ఈ ఘటనలో హతుడు రషీద్, హత్యకు పాల్పడిన జిలానీ ఇరువురు వైసీపీకి చెందినవారే. రెండేళ్ల క్రితం విభేదాలతో విడిపోయారని, వీరిద్దరూ vinukondaలో రౌడీగా చలామణి అవుతున్నటువంటి పిఎస్ ఖాన్కు ప్రధాన అనుచరులని పోలీసులు తెలిపారు. ఎన్నికలకు ముందు జిలానీ ఇంటికి వెళ్లి రషీద్ అతడి ద్విచక్ర వాహనాన్ని తగలబెట్టాడు. దీంతో కక్ష కట్టిన జిలానీ రషీద్ను దారుణంగా హతమార్చాడని తెలిపారు. ఎప్పటి వరకైతే ఎటువంటి పార్టీల ప్రమేయం లేదన్నట్లుగా తెలుస్తుంది. వ్యక్తిగత కక్షతోటే ఈ ఈ హత్య జరిగినట్లు చెప్తున్నారు. ఇంకా ఇట్లాంటి అరాచకాలు, అఘాయిత్యాలు, విధ్వంసాలు వ్యక్తిగతంగా కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ చేయకండి ప్లీజ్. రాష్ట్ర ప్రజల్ని సుఖ సంతోషాలతో ఉండనివ్వండి.